Mayasabha మహాభారతంలో మాయసభ అంటే అద్భుతం. దేవ్ కట్ట రాజకీయ మయసభ కట్టారు. పాత్రలు చూస్తే పక్కాగా వాళ్లే అనిపిస్తారు, కానీ కాలం కథ చూస్తే కాదు, ఇదో రాసుకున్న కథ అనిపిస్తుంది. దేవ్ కట్ట లీగల్గా ఎక్కడా దొర్లకుండా జాగ్రత్తగా పాత్రల పేర్లు, సన్నివేశాలు రాసుకున్నారు. చెప్పాలనుకున్న దాన్ని మాత్రం సూటిగా అద్భుతంగా చిత్రించాడు. కథ కాబట్టి కాలేజీ ప్రేమలుంటాయి. సారీ, నేను అలా అనుకోలేదు, నా లక్ష్యం సినిమా అని కృష్ణమనాయుడు పాత్రను దాటిపోయే ప్రియురాలి పాత్ర ఉంటుంది. ఆరేసుకోబోయే పాటను గుర్తు తెచ్చే పాటలో నటిస్తుంది కాబట్టి ఆ సీనియర్ నటిని కృష్ణమనాయుడు ప్రేమించాడా అనే చర్చ జరగవచ్చు. ఇది మాత్రం పూర్తిగా కల్పితమే. పులివెందుల పులిచెర్లయింది. రాజారెడ్డి బాంబుల శివారెడ్డి అయ్యాడు. వైఎస్ఆర్ జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే బాంబుల శివారెడ్డి రాజకీయ ప్రత్యర్థులు. మరి ఎంఎస్ రామిరెడ్డి తండ్రి పాత్రల పేర్లు బాంబుల శివారెడ్డి అని ఎలా పెట్టారు? మయసభ కల్పిత కథ అని చెప్పడానికే పాత్రల పేర్లు మారిపోయాయి. చంద్రబాబు వైఎస్ఆర్ల రాజకీయం మొదలు కావటానికి ముందే జరిగిన పరిటాల శ్రీరాముల హత్య, వంగవీటి రాధ హత్యలు కూడా ఈ కథలో ఉన్నాయి. టీడీపీ కన్నా ముందు పార్టీ పెట్టాలనుకున్న ప్రతిరోజు పత్రికాధిపతి పాత్ర ఉంది. టీడీపీ నాదే అని క్లెయిమ్ చేసే నేత పాత్ర కూడా ఉంది. ఎమర్జెన్సీ, కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు కీలక సంఘటనలు ఈ మయసభలో ఉన్నాయి. సంజయ్ గాంధీ బసు అయ్యాడు. ఇందిరాగాంధీ ఐరావతీదేవి అయ్యారు. సంజయ్ విమాన ప్రమాదం మయసభలో కార్ యాక్సిడెంట్ గా మారింది. కులాల మీద డైలాగ్స్ ఒకంత ఇబ్బందిగా అనిపిస్తాయి, కానీ కుల చిచ్చు మీద నేను ఉచ్చపోసా అని దేవ్ కట్ట ప్రకటించుకున్నాడు. మొత్తంగా మయసభ రాజకీయ అలజడి సృష్టించడం ఖాయం. బతికున్న వారి పట్ల, వారసుల రాజకీయంగా బలంగా ఉన్న వారి పట్ల కొంత సున్నితంగా వెళ్ళిన దేవ్ కట్ట ఇప్పుడు రాజకీయంగా బలంగా లేని కాంగ్రెస్ నాయకుల పాత్రల పట్ల మాత్రం హై డోస్తో వెళ్లారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తిరుపతిలో యువజన కాంగ్రెస్ సభ జరిగింది. ఆ సభకు సంజయ్ గాంధీ వచ్చాడు. వైఎస్ఆర్ తొలిసారి కాంగ్రెస్ సభకు వెళ్లటం జరిగింది. చంద్రబాబు యూనివర్సిటీ నేతగా ఆ సభ ఏర్పాట్లలో భాగమయ్యాడు. Krishnama Naidu Indira Congress I N C I M S Reddy జాతీయ కాంగ్రెస్ తరపున గెలిచారు. రెడ్డి కాంగ్రెస్ అనే పదం వాడకుండా ఒరిజినల్ ఐడిపి అంటే ఒరిజినల్ కాంగ్రెస్ అంటాం డైరెక్ట్ రీసెర్చ్ చేశారనిపించింది. కృష్ణమనాయుడు ప్రత్యర్థి రెడ్డి కాదు, కాంగ్రెస్ అండ్ జనతా అభ్యర్థులు ఇద్దరూ చౌదరులే. వైఎస్ఆర్ సీఎం రేసులోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఆరు లోక్సభ ఎన్నికల తర్వాత వంద శాతం రాజకీయ ప్రత్యర్థులు అయ్యారు చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి. ఈ రోజు నుంచి మయసభ సోనీ లివ్ లో ప్రసారం అవుతుంది. మిగతా కథ తెలియటంతో పాటు దేవ్ కట్ట ఎలాంటి ఆసక్తికరమైన అంశాలను చూపించాడు అని తెలుసుకోవడానికి మయసభను మీరు తప్పకుండా చూడండి. చూసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అని కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా రేటింగ్ అయితే మయసభకు two point five out of five.